ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. నీతిని అనుసరించు వార్లారా, నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. నీ ప్రియబిడ్డలు తండ్రి, నీ యొక్క బోధ యందు లక్ష్యముంచిన వారు, వారు జీవము కలిగిన దేవుణ్ణి అనుసరించువారు, నిత్యము నీ మాట వినువారు తండ్రి, నీ మాటను హృదయములో పదిలపరుచుకునేవారు తండ్రి. వారు ఎటువంటి నిందకి భయపడకుండా, ఎటువంటి దూషణ మాటలకి దిగులు పడకుండా జీవము కలిగిన దేవుని వాగ్దానాన్ని తండ్రి నమ్మి విశ్వసించుచున్నవారు ప్రభువా. దేవా, ఈ దినము మీరు వారికి ఇచ్చినటువంటి గొప్ప అభయాన్ని బట్టి మీకు వందనాలు. భయపడకుడి అనేటువంటి గొప్ప అభయాన్ని మీరు వారికి ఇచ్చారు తండ్రి. దేవా, వారు ఏ నిందను అనుభవించినా తండ్రి, వారి ఏ యొక్క పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా తండ్రి, నీ మాటను, నీ బోధను వారు ప్రభా హృదయములో పదిలపరుచుకున్నవారు కాబట్టి తండ్రి, ఎట్టి పరిస్థితులు ఏ పరిస్థితులకి లొంగిపోకుండా, దిగజారిపోకుండా, తొట్రిల్లకుండా ఆ బిడ్డలను మీరు కాచి కాపాడుతున్నందుకు మీకు వందనాలు తండ్రి. నీ బిడ్డలు నీకెంతో ప్రియమైన వారు తండ్రి. వారు ఆ పరిస్థితుల్లో ఉంటే తప్పకుండా మీరు వారిని జ్ఞాపకం చేసుకుని వారి తల హెచ్చించి వారి నిందను కొట్టివేసి వారికి మేలు చేసే దేవుడు నీవే. దయతో జ్ఞాపకం చేసుకుని ఆ బిడ్డలను దర్శించమని క్రీస్తు ప్రభు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.